నమో వెంకటేశ్వర. నమస్తే అండి. యాక్చువల్లీ ఈ వీడియో నేను ఇప్పుడు అందరికి కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ ఒక్క వీడియోనే కాదండి, ఇక నుండి అన్ని వీడియోస్ కూడా స్వామివారి మహిమల కోసమే చెప్తాను. ఆయన మహిమలు ఎందుకు అంటే నా జీవితంలో చాలా జరిగాయి, ఒకటి కాదు రెండు కాదు. ఇదేంటంటే యాదృచ్ఛికమైతే కాదు, మీరు యాదృచ్ఛికమా కాదనేది మీరే అనాలిసిస్ చేస్తారు. ఇది నేను స్వామివారికి నేను ఏమీ చేయలేను, బట్ ఈ రూపంలో ఆయన మహిమలు ఎలా ఉంటాయనేది మీ అందరికీ తెలియజేయాలి. నాకే కాదు మీకు కూడా జరిగే ఉంటాయి. బట్ మీ ఆలోచనలు ఏమైనా ఉన్నా సరే నా వాట్సాప్ నెంబర్ కూడా మీరు అది షేర్ చేయొచ్చు. నా లైఫ్లో జరిగే ఒక ఇన్సిడెంట్ గురించి మీకు చెప్తానండి. అదేంటంటే సెకండ్ వేవ్ కరోనా టైం అండి. ఫుల్ డెత్ కేసెస్ ఉన్న సిచ్యువేషన్ అది. ఆ టైంలో మా ఊర్లో మా అమ్మ నాన్న ఉండేవాళ్ళు. అక్కడ నుండి మామిడి చెట్లు ఉండేవి, అక్కడికి వెళ్ళి వచ్చేవాళ్ళు అనమాట. వస్తున్నప్పుడు ఇంకా బాగా బాగా వేసవికాలం. ఆ టైంలో ఒకరోజు సడన్గా అమ్మ పడిపోయారు. పడిపోతే చెయ్యి ఫ్రాక్చర్ అయింది, హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది. ఫ్లో ముళ్ళు అన్నీ గుచ్చేసి బ్లడ్ ఫ్లో కూడా చాలా విపరీతంగా అయింది. ఆ టైంలో నాకు తెలిసింది, నేను సాయంత్రం జరిగింది. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇంటికి నేను వైజాగ్ తీసుకుని వచ్చేసానండి, నేనుండే ప్లేస్కి. వచ్చాక వెంటనే ఒక 2 అవర్స్ హాస్పిటల్లో జాయిన్ చేయడం, అక్కడ వాళ్ళు ఫ్రాక్చర్ అంతా కట్టు వేయడం, వచ్చేసాం. జస్ట్ 2 అవర్స్ అంతే జరిగింది ఒకరోజు. వెంటనే నెక్స్ట్ డే మార్నింగ్ అంతా దానికి ఫీవర్ వచ్చిందండి. ఫీవర్ రావడంతో ఏంటని చెప్పి కరోనా టెస్ట్ చేయించాను. తనకి కరోనా పాజిటివ్ వచ్చిందండి. వచ్చాక నాకు అక్కడ చిన్న సిచ్యువేషన్, మీరు ఆలోచించండి దేవుడి మహిమ ఎలా ఉందనేది. సింప్లీ వాళ్ళకి తెలియదు, ఆ చెయ్యి ఫ్రాక్చర్ అవ్వకపోయి ఉంటే వాళ్ళు ఊర్లోనే ఉండేవాళ్ళు. ఊర్లో ఉంటే ఈ బాగలేకపోవడం, ఆటోమేటిక్లీ జ్వరం రావడం, ఇంకా జలుబు దగ్గుని మామూలు క్యాజువల్గా ఉండేవాళ్ళు. మనం అంతా సరే ఏదో ట్యాబ్లెట్స్ వేస్తాం, లేకపోతే ఏదైనా భయం ఉన్నా సరే ఆ ఫియర్లో ఉండేవాళ్ళం. బట్ ఆ టైంలో కరోనా పేషెంట్ తీసుకురావాలన్నా చాలా కష్టమయ్యి ఉండేది. కరోనా అని తెలిసాక తేవడం వేరే. ఆ సిచ్యువేషన్లో స్వామివారు అక్కడ తనకి చెయ్యి ఫ్రాక్చర్ చేయించి ఇక్కడ తీసుకుని వచ్చారు. చెయ్యి ఫ్రాక్చర్ అవ్వకపోయింటే తను అక్కడ ఉండేవాళ్ళు, గ్యారంటీ డెత్ అయ్యిండేవాళ్ళు, టు బి ఫ్రాంక్. అదే చెయ్యి ఫ్రాక్చర్ చేయడం వల్ల తను కూడా వచ్చారు. లేకపోతే తను ఎంత మొండి అంటే, కానీ జలుబు దగ్గే కదా రాదులే నాకేం పర్లేదు అని చెప్పి ఉండిపోతారనమాట. తను అది మెంటాలిటీ. అలాంటి పర్సన్ కూడాను ఆ చెయ్యి ఇరిగిపోవడం వల్లే తను ఇక్కడికి వచ్చారు. రాకపోయింటే మాత్రం చాలా సీరియస్. ఎందుకంటే కరోనా ఇక్కడికి వచ్చాక తన లెవెల్ చాలా సీవియర్.
ఆ పల్స్ రేటు కూడా 90కి కూడా పడిపోయిందనమాట. లాస్ట్ మినిట్లో పడిపోతున్న టైంలో నేను నా మిస్సెస్ టోటల్గా ఇన్వాల్వ్ అయ్యి చేశారు. తనకి టోటల్ ఎంటర్ అయిపోయారనమాట. తనతో పాటు ఉన్నారు. ఉండి ఇంకా తనకి కరోనా అయినా సరే నాకు అప్పటికే స్టోన్ ఆపరేషన్ అవడం వల్ల నేను ఎంటర్ అవ్వకూడదని చెప్పి తనే ఎంటర్ అయిపోయి మా అమ్మతో ఆ చేయి ఫ్రాక్చర్ అయిన తన స్నానం అన్నీ తనే చేసేవాళ్ళు. ఎంటర్ అయిపోయిన తర్వాత చూడండి అక్కడ దేవుడి మహిమ, తనకు కూడా ఏం అవ్వలేదు, మా మిస్సెస్ కూడా ఏం అవ్వలేదు. జస్ట్ తను ఏమో మా ట్యాబ్లెట్స్ వాడుతున్నారు, అవే కోర్స్ తిని కూడా వాడేవాళ్ళు అనమాట. వాటంతా తిని కూడా ఏమీ జరగలేదు. అక్కడ అమ్మ నాన్నకి మాత్రం కరోనా సీవియర్, తిని వాళ్ళతో పాటే ఉండేది అంతే. ఆ టైంలో తనకి పల్స్ పడిపోవడం ఇవన్నీ జరుగుతుంటే ఆ టైంలో నాకేం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఇంకా డాక్టర్ గారికి అడిగితే ఇంకా సీవియర్ అయితే మనం హాస్పిటల్లో జాయిన్ చేయాలని కూడా చెప్పారు. మాకు ట్రీట్ చేస్తున్న ఒక మేడం గారు, గాయత్రి మేడం అని, చాలా చాలా హెల్పింగ్ నేచర్ ఆ మేడం గారు. నాకు విత్ ఆమె మొహం కూడా నేను చూసుకోలేదు, కానీ ఆమె కూడా నాకు హెల్ప్ చేశారనమాట. ట్రీట్మెంట్ అంతా అమ్మకి ట్రీట్మెంట్ త్రూ ఫోన్ ఆమె ఇచ్చిన మెడికేషన్తోనే చేశాను అనమాట. నిజంగా అలాంటి డాక్టర్లు ఉండడం చాలా గ్రేట్. ఆ మేడం గారు కూడా ఇంకా సిచ్యువేషన్ ఇంకా ఎక్కువైతే మన హాస్పిటల్ జాయిన్ చేయాల్సి ఉంటుందని కూడా చెప్పారు. లాస్ట్ మినిట్ వరకు కూడా పోరాడారు, మేడం కూడా ట్రై చేశారనమాట. చేస్తే నేను ఈ లోపు ఏం చేశానంటే, తులసి ఆకుంటే ఆ తులసి రసం తాగడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటే మనకి ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయని చెప్పి నేను అప్పుడే చదివాను. ఈలోపు మా పెద్దన్నయ్య కూడా అదే విషయం చెప్పారంట. నేనేం చేశాను, తులసి మొక్క కోసం మొత్తం ఏయు మొత్తం అంతా తిరిగాను టోటల్లీ. చిన్న చిన్న మొక్కలు ఏవో దొరికాయి, కానీ అవి అంత యూస్ఫుల్ అవ్వదు. ఎందుకంటే ఆ మొక్క కూడా ఉడిస్తే ఆక్సిజన్ వస్తుందని చెప్పి పెట్టడానికి ఆ మొక్క చిన్న మొక్కలు అనమాట. అప్పుడు మొత్తం రోడ్డు మీద ఒక్క మనిషి కూడా లేరండి. ఆ టైంలో మనకి ఇచ్చేసారు, బంద్ చేశారు టోటల్లీ. వెహికల్స్ కూడా ఎంత బంద్. ఆ టైంలో ఒకే ఒక వ్యక్తి అండి సైకిల్ మీద వైజాగ్లో శంకరమఠం రోడ్లో ఆయన ఒక్కరే సైకిల్ తొక్కుతూ ఇంత తులసి మాల దండలు పట్టున్నారండి. చూడగానే నేను ఒక్క మనిషి కూడా చుట్టూ చూసిన ఎక్కడ కూడా ఒక్క మనిషి కూడా కనిపించలా. సరే అని చెప్పి నా దగ్గర అప్పటికి 20 రూపాయలు ఉంటే ఆ 20 రూపీస్ తీసుకుని వచ్చి మాల ఎంత అంటే ఆయన 20 అన్నారు. ఆ 20 రూపీస్కి ఇంత మాల ఇచ్చారు. అసలు టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే అంత ఎవరు కూడాను అంత మాల ఇస్తే ఆ మాలను తీసుకుని వచ్చి వెంటనే వేడి చేసి ఆ నీరు తాగించడం, అలాగే చాలా సపరేట్లు చాలా వరకు చేసాం. చేస్తే అనమాట దానికి అలా ఆటోమేటికల్లీ ఇంకా పల్స్ రేట్ పెరగడం స్టార్ట్ అయిందండి. ఇంకా చెస్ట్ మీద వేడి ఇవి పెట్టడం. అంటే నేను ఇవన్నీ ఎందుకు మీకు చెప్తున్నానంటే, ఈ తులసి మాల దొరకడం, నెక్స్ట్ ఇది అక్కడ చెయ్యి ఇరిగిపోయి ఇక్కడ రావడం, ఇవన్నీ కూడా తనకి ఆ దేవుడు నేను తట్టుకోలేను అమ్మకేమైనా నా బాధని ఆయన చూడలేరేమో మరి. అందుకనే నా తల్లిని మళ్ళీ నా చేతుల్లోనే మళ్ళీ పెట్టారనమాట. నిజంగా నా తల్లికి తండ్రికి ఇద్దరు కూడా ప్రాణభిక్ష మాత్రం పెట్టింది ఆ తండ్రి రియల్లీ. ఎందుకంటే అక్కడ తులసిమాల దొరకకపోయినా పల్స్ రేట్ అనేది సడన్గా పెరగకపోయిండేది. నేను మళ్ళీ హాస్పిటల్ అంటే హాస్పిటల్లో జాయిన్ అయితే పరిస్థితి ఎలా ఉంటుందో కూడా మీ అందరికీ తెలుసు. నేను అంత పెట్టుబడి కూడా పెట్టలేను. అది సిచ్యువేషన్ అనమాట. ఇలాంటి మహిమలండి చాలా జరిగాయి. అలాగే వస్తున్నప్పుడు అక్కడ రాజలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంది. నేను అలా వస్తున్నప్పుడు సడన్గా కరక్కాయ ఉంటే కొంత ఫ్లమ్ అనేది క్లియర్ అవుతుంది అని నా థాట్ వచ్చింది. కరక్కాయ ఈ టైంలో షాపులు మూసి ఉంటాయి కదా, ఎక్కడ ఉంటాయి అని చెప్పి ఆ టెంపుల్ దగ్గరే నాకు కరెక్ట్గా అమ్మవారి టెంపుల్ దగ్గరికి వచ్చాను. ఆ థాట్ వచ్చింది. వచ్చేసరికి నేను వెనక్కి చూస్తే అక్కడ పక్కనే షాప్ ఉంది, కరక్కాయ పొడి అమ్మబడునని రాసి ఉందండి. వెంటనే అది కూడా తీసుకుని వచ్చి అదే రోజు అది కూడా కల్పించాను అనమాట. ఇలాంటి చాలా సంఘటనలు ఆటోమేటికల్లీ తనకి ఎంత సెక్యూర్ చేయాలో అంత సెక్యూర్ కూడా అవకాశాలన్నీ ఇప్పించాడు ఆ తండ్రి అనమాట. ఇంక చెప్పండి, ఇలాంటివి ఎన్నో మహిమలండి. మీకు నేను చాలా షేర్ చేసుకుంటాను. ఇది నాకే కాదు మీ లైఫ్లో కూడా జరిగే ఉంటాయి. మీరు ఫైండ్ చేయండి. ఇది ఏమన్నా యాదృచ్ఛికం అనుకోవద్దు, ఇది నా అదృష్టం కొలది వచ్చింది అనుకోవద్దు, ఏది కాదండి. అది ఆయన ఆజ్ఞ కాకుండా ఏది కూడా మన జీవితంలో జరగదు. మనకంటూ ఇక్కడ ఒకటి జరుగుతుంది సిచ్యువేషన్ అంటే, ఆపదలో ఉన్నామంటే ఆ టైంలో మనకి ఏదైనా హెల్ప్ జరుగుతుందంటే ఆయన డైరెక్ట్గా వచ్చి మనకేం చేయరండి, చేయిస్తారు. మనతోనే ఉంటారు, మన పక్కనే ఉంటారు, అన్ని అవకాశాలు కూడా కల్పిస్తారండి. ఇలాంటివి చాలా చాలా జరిగాయి. మీకు చూపిస్తాను, మీకు చెప్తాను, ఇంకా చాలా షేర్ చేసుకుంటాను. చాలా thanks అండి. నమో వెంకటేశాయ నమః.